ఇక వరద ఉధృతి తగ్గడంతో పారిశుద్ధ్య పనులు చురుగ్గా కొనసాగుతున్నాయన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మం డివిజన్లో 7,500 ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయన్నారు. సుమారు 1000 మంది పారిశుద్ధ్య కార్మికులు శానిటేషన్ పనులు చేపడుతున్నట్లు స్పష్టం చేశారు. వరద బాధితులకు 10 కేజీల బియ్యం, నిత్యావసర వస్తువులు, వంట నూనె, పాలు, దుప్పట్లు, బట్టలు పంపిణీ చేస్తున్నామన్నారు. ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేశామన్నారు.
కేవలం 2-3 రోజుల్లోనే వరద తీవ్రత లెవెల్స్ ఎప్పుడైతే పడిపోయినాయో జిల్లా యంత్రాంగం ఎమ్మటే రంగంలో దిగి చేయాల్సిన దానికంటే 10 రెట్లు శ్రమ తీసుకొని అందరూ ఒకే పద్ధతిలో బాగా దెబ్బతిన్నటువంటి పూర్తిగా నీటిలో మునిగినటువంటి 10 డివిజన్లతో పాటు ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని సందర్శించడంతో పాటు అన్నిటికంటే ప్రధానమైనటువంటి సమస్య శానిటేషన్కి సంబంధించింది. ఆ 10 డివిజన్లో కూడా పెద్ద ఎత్తున బురదమయం అయిపోయి నదిలో వచ్చినటువంటి అంత తుక్కు తట్ర మొత్తం వచ్చేసే ఇళ్ల ముందు ఆగిపోవటం, ఆ ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా బురదమయం అయిపోయినాయి. ఏ ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళ ఇళ్ళు వాటర్ లెవెల్ తగ్గంగానే ఇంట్లో శుభ్రం చేసుకోవటం కోసం ఆ సామాన్లు అన్నీ కూడా రోడ్ల మీద పడేశారు. నిన్న మొన్న పెద్ద ఎత్తున ఒక 1000 మందిని వరంగల్ నుంచి, నల్గొండ నుంచి, పంచాయతీల నుంచి కలెక్టర్ గారు మొత్తాన్ని పూల్ చేసుకొచ్చి ట్రాక్టర్లన్నీ కూడా ఒక 100 ట్రాక్టర్లు, ఒక 50 జేసీబీలు, ఒక 70-80 వాటర్ ట్యాంకర్లు, ప్రతి డివిజన్లో 5-10 వెహికల్స్ పెట్టేసి బ్రహ్మాండమైనటువంటి పద్ధతుల్లో శానిటేషన్ కంప్లీట్ చేశారు. మంచినీళ్లను పునరుద్ధరించారు, విద్యుత్ శక్తిని పునరుద్ధరించారు. చాలా మంది భోజనం ఎక్కడా కూడా ఎవరికి మాకు భోజనం అందలేదనేటటువంటి ప్రశ్న లేకుండా రాత్రి వరకు ఈ రోజు వరకు కూడా భోజనాలు చేస్తున్నారు. ఇంకా ఇంట్లో వంటకి అనుకూలంగా లేనటువంటి వాళ్ళు వస్తే కూడా దాన్ని కంటిన్యూ చేయమని చెప్పాం. అటు పాలేరు నియోజకవర్గంలో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ కానీ, ఖమ్మం పట్టణంలో ఉన్నాయి కానీ, ప్రజలకి ఆ ఇంట్లో ఇంకా వంట వండుకునే పరిస్థితి నార్మల్సీ వచ్చేదాకా ఎంతమంది వచ్చినా కూడా భోజనం వండి పెట్టమని చెప్తున్నాం. దానికి ఇబ్బంది లేదు. వండుకుంటాను అనుకునే వాళ్ళకి అందరికీ కూడా నిత్యావసర వస్తువులతోటి పాటు అన్ని బట్టలతోటి పాటు పాలతోటి పాటు ఇళ్ళకి వెళ్ళిపోయినాయి. అవసరమైతే మళ్ళీ రెండో టర్మ్లో కూడా ఇచ్చేయమంటున్నా. నిత్యావసర వస్తువులకి బార్ లేదు. ఈ 10 కేజీలతోటి పాటు వాళ్ళు సెటిల్ అయిపోతే అనేది కాదు, ఇంకా ఆ కుటుంబంలో బాధ ఉందనుకోండి, ఇంకా నిరుపేదలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పని దొరకట్లేదు అనుకోండి, కలెక్టర్ గారికి చెప్తున్నా రెండో ట్రిప్పులో కూడా ఇచ్చేయండి అవసరమైతే. ఈ రోజు అందరికీ చేరతాయి.